కళ్ళతో చూడండి.
కళ్ళు కళ్ళు ప్లస్.
నువ్వు కళ్ళతో చూడండి, ఆమె ఏం కాలో ఏం చీపురు చూస్తుందో.
బ్రహ్మానందం లేక లేడా అసలు?
మావాడు మస్తు మజాక్ చేస్తాడు, మేము వీడియో ఆన్ చేసి చేయడు. మామ మామ అంటే అందుకోసం చెప్తాడు. మ్యారేజ్ ఎందుకు చాలా ఎంతమంది అమ్మాయిలు చెప్పారు, నేను పట్టించుకోలే, ఎందుకంటే నాకు తెలుసు స్మార్ట్ కాదు కాబట్టి. ఆనందం సినిమా చూసి ఆనందం అలా ఏమేస్తారో వేసుకుంటారు మొత్తం అట్లా వేసుకుంటారు ఈరోజు నన్ను.
ఆనందమా?
ఎవరు వచ్చినా అందంగా ఉన్నా I love చెప్పినా పడకంటున్నా. మొత్తం ఎవరు వచ్చి ఏం చెప్పినా నమ్మకుర్రా నాయన అమ్మాయిలు.
Hello hero.
ఆగే బోలే. ఏం సార్ బోలే లడక్ ఏం బోలే ఇక? లడక్లు కిడక్లు ఏడికి పోలే ఇక?
పోతున్నాం ఈ మంత్లా.
ఏది మన డూకా సెట్టా?
కార్లో పోతున్నాం.
కార్లో పోతే ఏమన్నా వస్తారా అది?
అంతేగా అంతేగా.
ఆడ పోయినాక బండ్లు.
ఈడికెళ్ళి కార్లో పోలే కదా.
ఈడికెళ్ళి ఈడికెళ్ళి మనం కార్లో పోవచ్చు, ట్రైన్లో పోవచ్చు, ఎట్లైనా పోవచ్చు, మన ఇష్టం. అన్న ఒక స్మైల్ అన్న.
అంటే అప్పటి నుంచి ఏం చేస్తున్నా నేను?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
తొందరగా తీస్తే స్ట్రాంగ్ టీ తాగి వెళ్ళిపోతాను.
గాయస్ నా మా మామ అన్నమాట. మా మమ్మీ వాళ్ళ చిన్నమ్మ వాళ్ళ కొడుకు అంటే మా మామ మస్తు ఫన్ చేస్తాడు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ పైగా
వీడియో వీడియో చేద్దామంటే చేస్తాడు గాయస్.
అట్టగా వీడియో ఆన్ చేసిన చెప్పు. మావాడు మస్తు మజాక్ చేస్తాడు, మేము వీడియో ఆన్ చేసి చేయడు. మామ మామ అంటే అందుకోసం చెప్తాడు.
ఇప్పుడు ఆన్ చేసినా చేసావా వీడియో చేయవా?
చెప్పు ఇక. ఆల్రెడీ చేస్తున్నావు.
ఆహా, రెగ్యులర్ చేసావా?
ముగ్గురు ఉన్నారు కదా, కంపోజ్ పెట్టాలా?
అరే స్మార్ట్ వస్తే కాంపిటీషన్
ముగ్గురు
నేను స్మార్ట్ ఉన్నాడా?
నడుస్తుంది.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
ఎట్లా జోకేసింది?
కాదు, నిజమే చెప్తుంది ఇంకా స్మార్ట్.
నిజమే చెప్తున్నా.
ఇగో వీడియోలు ఎప్పుడు తీసినా స్మార్ట్ అని నమ్మొద్దు, ప్రాంక్ వేసి పడేస్తారు. స్మార్ట్ మీరు మీరు ప్లాన్ అనుకో, మీకంటే పెద్ద పిచ్చ కూడా ఉండడు. అస్సలు నమ్మొద్దు, జాగ్రత్తగా ఉండాలి వీడియో తీసినప్పుడు, ఎస్పెషల్ మామతో.
ఎందుకు నేనేం చేశాను కదా, నీకేం చేశాను నేను చెప్పు.
ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు ఇక ప్రాంక్ వేస్తాడు. ఆమె ఎంత ప్రాంక్ వేసింది ఇప్పుడు స్మార్ట్ ఉందని.
అయ్యో నిజంగా నా కళ్ళతో చూడండి.
కళ్ళు కళ్ళు ప్లస్.
నువ్వు కళ్ళతో చూడండి, ఆమె ఏం కాలో ఏం చీపురు చూస్తుందో. నువ్వు కళ్ళతో చూడద్దు, ఆమె ఇంటికి పోయినాక నా కాలు చూడట్టు.
నువ్వు అబ్రహ్మణలాగా చేస్తున్నావు.
పని కావాలంటే అబ్రహ్మణ కరెక్ట్.
అమ్మ ఆయన ఇంకా డేంజర్. మైకిల్ జాక్సన్ మా పే- మా చిన్నాన్న.
వా అవునా?
మా చిన్నాన్న జిరాక్స్ కాపీ ఈయన.
అంటే ఒకప్పుడు బయలుదేరారు, ఇప్పుడు నడుములు ఇరిగిపోతాయి అనుకో.
గాయస్ ఒకసారి ఒకసారి జూమ్ చేయి వంశీ.
ఏ వద్దు భయ్, ఎవరు
బ్రహ్మానందం లేక లేడు అసలు.
కారు ఇసుక లడక్ వెళ్ళిపో, లడక్లా ఏం రాదు పోయి కానీ.
సేమ్ కమెడియన్ లా స్టార్ బ్రహ్మ బ్రహ్మానందం ఏమంటే
ఆమె ఇప్పుడే స్మార్ట్, ఇప్పుడే చెప్పలే ప్రమాణం అంటే.
ఒకరేమో హీరో
అది ఎవరి కళ్ళతో వాళ్ళ కళ్ళతో చూస్తున్నారు.
ఒకరు హీరో అంటారు, ఒకరు కమెడియన్ అంటారు. చెప్పురా మామ.
నువ్వు అందరు ఎట్లా అంటావు? ఆ వీడియో చూస్తుంటా నేను ప్రతి ఒక్కరిని వావ్ ఏం స్మార్ట్ అంటావు.
అందరిని అనాలే.
అందరు ఈయన అంటావా ఎప్పుడు?
ఆయన ఉంటాడు కాబట్టి అంట.
అమ్మ మేము ఉండం వెనకాల.
వాళ్ళ మామ అంటే మినిమం ఉండాలి కదా.
అరే నువ్వు స్మార్ట్ ఉంటావు మామ. స్మార్ట్ నేను అతను నేను పెళ్లి చేసుకుంటా.
అయ్యా.
అరే నువ్వు వెళ్ళిపోండి రోజు పెట్టకు. ఇంటికి పోయాక- ఇంటికి పెట్టాక అవును ఎందుకు చేసుకున్నా అంటే ఇప్పుడు.
మామ కటౌట్ చూసి పడిపోయారు అత్త అత్త వాళ్ళు.
కట్అవుట్ చేయడం మామూలుగా లేదు, కట్అవుట్.
ఇప్పుడు అయింది అట్లా, అప్పుడు అట్లా ఏం లేదు.
మనం హీరో పెళ్లి.
జస్ట్ లైక్ ప్రభా.
హీరో, నువ్వు హీరోనే
కట్అవుట్ ఉన్నా కట్అవుట్ లేకపోయినా మనం హీరో.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
నువ్వు హీరోనే, అదే చెప్తున్నా ప్రియాంక నీకు ఏం చెప్తుంది?
అంతే, అంతే. నేను అప్పటి నుంచి అదే చెప్తున్నా.
ఏం కాసం దొరుకుతుందో ఏం ఆలోచించాలా బక్రా దొరకలేకపోతే.
అట్లా కాదు. తప్పేముంది? ఏ తప్పు కాదు, నేను ఎప్పటికైనా అడుగుతున్నా, నువ్వే కన్ఫర్మ్ గా చెప్పలేదు. ఇప్పుడు అడుగుతున్నా కదా చేద్దాం అవద్దా అని అంటే, ఏ ఒక రూపాయి నువ్వు చేయవు అది కాదంటే నేను ఓకే చెప్తే నేను చేస్తుండే. ఇప్పుడు ఏం చేసి డైరెక్ట్ కెమెరా ఆన్ చేసి అడిగేస్తా, అవి ఆడన రమ్మంటుంది.
ఇంకేదో అంత మంచిగా అయితే
ఇంత మంచిదే.
లడ్డు.
ఇది తీసేసి సినిమా పెట్టరా బే స్టార్ట్.
ఇప్పుడు మా మామ ఏం చేస్తాడు తెలుసా? ఇంటికాడ ఖాళీగా ఉంటాడు కదా.
ఓ చెప్పిర్రా?
అందుకే మా మామని వీడియోలో తీసుకుంటా నేను.
నేను అసలు అంటాను మామ, నాకు సపోర్ట్ చేయాలంటే వస్తుంది, ఖాళీ కూడా రాండి అసలు.
మామ నాకు సపోర్ట్ చేయ మామ, దా.
నేను రానే రాను.
రావా?
ఏమైంది ఇట్లా?
స్మార్ట్ ఉన్నారు.
ఓకే thank you. అరే ఫ్రాంక్ చేస్తారు బై నా మీద.
ప్రాంక్ కాదు.
ప్రాంక్ కాదు.
ఒక ఆడపిల్ల వచ్చి అంత మంచిగా చెప్తుంది స్పాట్ అంటే నమ్మతలేవు నువ్వు.
చెప్తామని చెప్తారు.
బెన్నర్ వాళ్ళ మామ అంటే మినిమం ఉంటది.
ఈ- ఈ మినిమం ఉంటావు, మాక్సిమం అంటావు. నన్ను కూడా మినిమం మాక్సిమం మనం రెగ్యులర్ ఫాలో అవుతాం కదా.
మొత్తం చూస్తారా అయితే?
చూసాము, మొత్తం చూసాము.
నాకు ఒక- ఒక
నువ్వు ఉన్న వీడియోనే చూస్తాడు ఎక్కువ.
ఆ? ఏంటండి?
నువ్వు ఉన్న వీడియోనే చూస్తాడు అంటే ఎక్కువ.
అంత లేదు.
అరే నిజంగా ఈమె స్మార్ట్ లేదా?
స్మార్ట్ కాదు దాన్ని, అబ్బాయిల్ని స్మార్ట్ అంటారు, ఆడపిల్లల్ని బ్యూటిఫుల్ క్యూట్ అంటారు. నేర్చుకో.
ఇప్పుడు నువ్వు beautiful cute
handsome Priyanka.
Cute.
Beautiful కాదైతే Shit.
కాదు.
అంటే అందం లేదా?
బ్యూటిఫుల్ ఎవరు మళ్ళీ ఈడ?
మా వైఫ్ అంటారు ఇప్పుడు.
మా వైఫ్ నాకు బ్యూటిఫుల్ క్యూట్ అన్ని.
నువ్వే నాకు లోకం, నువ్వుంటే సంతోషం.
కిందికి రా, కిందికి రా, పడుతూ అక్కడ కిందికి.
అనుకో.
మ్యారేజ్ ఎందుకు మొత్తం
చెప్తున్నావు
ఏమైంది నీకు ఈరోజు?
ఏమో పిచ్చి లేపుతుంది స్మార్ట్ అని చెప్పి.
రాత్రి ఇప్పుడు ఇంటికి పోతాడు, ఇంట్లో కూర్చొని ఇంట్లో ఉరుగుతాడు, ఇట్లా మెత్తేసుకొని ఉరుగుతాడు.
చిప్పుడు గట్ట
నేను నిజంగా స్మార్ట్ ఉన్నాను అని ఆలోచిస్తాడు. అట్లా ఆలోచించకు నువ్వు, నువ్వు స్మార్ట్ ఉన్నావు.
ఇగో కాదు, కొన్ని విషయం చెప్తాను నేను. నాకు మ్యారేజ్ ముందుకు చాలా ఎంతమంది అమ్మాయిలు చెప్పి నేను పట్టించుకోలే, ఎందుకంటే నాకు తెలుసు స్మార్ట్ కాదు కాబట్టి.
మీరు చెప్పండి.
మెంటల్.
ఎంతో మంది మేము నేను ఉన్న ఏరియాలో ఫ్లడ్ చేసి నేను ఎవ్వరిని ఫ్లడ్ కాలే
నువ్వు అంతా స్మార్ట్ ఉంటావు మామ.
తెలుసా, ఎందుకంటే వాళ్ళు కూడా జోకులు వేసారు కాబట్టి.
జోక్ అనిపించిందా?
ఇప్పుడు నువ్వు వేసేది జోకు,
ఎందుకంటే జోకే అనుకుంటా నేను, అంత స్మార్ట్ కాదు మనం. ఎవ్వరి మాట నేను జోకే సీరియస్ తీసుకున్నాను. సీరియస్ తీసుకుంటే అయిపోయినట్టే నా పనిగా.
సీరియస్ అన్న. ఇప్పుడు ఏమంటావు, వీడియో చేస్తావా?
ఇంటి వెనక అత్తను వేసుకుంటాడు ఆడు.
ఇంట్రెస్ట్ ఉందా?
నువ్వు పైకి వస్తా అంటే ఏమన్నా వస్తారు అబ్బాయి.
ఒరేయ్, ఇంటి వెనక అత్తను వేసుకుంటాడు వాడు. ఏమని చూసినావా నాకు నేను హీరోలా ఉన్నాను వచ్చింది అనేసి.
కమెంట్లు వస్తే హీరోలా ఉన్నావు అని ఇప్పుడు నీకు.
అరే నిజంగా చెప్తున్నా, ఇక్కడ తెలిసిపోతారా ఎవ్వరైనా నిజంగా హీరో కమెంట్ చేస్తే ఆమె ఆమె చెప్పింది ఎవ్వరు చేయరు కమెంట్.
చేస్తారు.
అన్నా
మా మామ హీరోలా ఉండాలి, నా కమెంట్ చేయరు.
చేయరు. అరే నువ్వు అన్నా నువ్వు పడిపోకన్నా అని అంటారు చూడు. అన్నా
మీరు కర్ర బంగారం
చూసావా? ఎవరైనా కర్ర స్మార్ట్ ఉంటారు భయ్.
ఎందుకుంటారు ఎందుకుంటారు?
కర్రోళ్ళే స్మార్ట్ రా.
हम काले है तो क्या हुआ, दिल वाले हैं.
हमें काले हैं तो क्या हुआ, दिल वाले हैं।
ఏం చేస్తున్నారు?
बोलो.
ఫుల్ జూమ్లో ఉంది,
అరే కర్రోళ్ళే స్మార్ట్ రా.
ఆ?
కర్రోళ్ళ ముఖంలో కళ ఉంటది ఇట్లా.
ఫుల్ మజా. నేను స్మార్ట్ అని ఒక్కడు కమెంట్ చేసినా ఒప్పుకుంటా, ఎవ్వరు కమెంట్ చేయరు.
నువ్వు స్మార్ట్ అయినే ఎవడో ఎందుకు చెప్పాలా?
ఆ, నీకు తెలియదా నువ్వు స్మార్ట్ కాదు?
ఆ కమెంట్
నేనే పెడతా కమెంట్.
ఇప్పుడు మనం మనం సెల్ఫ్ ఎవరైనా డబ్బా కొట్టుకుంటారు. ముందు కూడా చెప్తున్నా స్మార్ట్.
నేను చెప్తున్నా కదా, అందుకే ముందుకు వచ్చి
నువ్వు అందరికి చెప్తావమ్మా.
చెప్ప బెన్నర్కే చెప్తా అంటున్నా.
నాకు వచ్చేస్తుంది కూడా అనుకుంటాడు అనుకుంటాడు కూడా.
ఆ అందరికీ చెప్తా, బెన్నర్కే చెప్తా. బెన్నర్ వాళ్ళ మామ అంటే ఆహా కర్ర బంగారం.
ఇప్పుడు
మామ రైడర్ ఫార్టీ సిక్స్
నువ్వు ఫోన్ చేస్తావా సోనియాకి?
ఎందుకు
మామూలు అని చెప్పి ఏమో రా ఫుల్ జూమ్ లో ఉంది, ప్లాన్ చేసుకొని వచ్చినేమో అనుకున్నా.
ప్లాన్ ఏం చేసుకొని రాలే.
ఫస్ట్ టైం చూస్తున్నా మిమ్మల్ని, నా కళ్ళు మొత్తం నిండిపోయింది.
ఫస్ట్ టైం చూసే
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా.
అది నువ్వు సినిమాలకి వెళ్ళిపోవచ్చు ఇక. నువ్వు డైరెక్టర్ కూడా కలిసిన అబ్బా గూగుల్ అన్నవనుకో ఫైవ్ రా మరా
తీసుకోకండి కదా.
నీకు తెలిసిన
అంటాడు ఇక.
నాకొద్దు,
డైరెక్టర్ ఉండు కదా కలిపి మరి.
అరే నిజంగా రా
నాకొద్దు, నేను బెన్నరాడ ఫార్టీ సిక్స్ ఛానల్ ఓకే.
గైస్, మా మామ వాళ్ళ మా మామకి మస్తు పెద్ద సర్కిల్ ఉంది. చెప్పు నువ్వు.
ఉండాలి సర్కిల్ లేకపోతే మజా రాదు మనిషికి. నెట్వర్క్ ఉంది అన్ని ఉన్నాయి కానీ
మదలు
సిగ్నల్ లేదు.
నువ్వు మాట్లాడదామా?
మా ఏ డైరెక్టర్ మాట్లాడతాం.
ఉన్నాడు ఒక విజయం అని. నేను ఒక సినిమా చేసిన భయ్,
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
సినిమా డైరెక్టర్ నా క్లోజ్ ఫ్రెండ్. అది రిలీజ్ అవుతుంది డిసెంబర్ లో. అది హారర్ మూవీ ఇది. అలా ఒక హాఫ్ అవర్ ఉంటా
హాఫ్ అన్ అవర్ ఉంటాడు మా మామ, చూడరు అందరు. ఎప్పుడు సినిమా రిలీజ్?
ఈ డిసెంబర్ ఎయిత్.
ప్రమోషన్ చేసేసింది కాదు, ఫస్ట్ వీడియోలోనే ప్రమోషన్ చేసి ఫస్ట్ వీడియోలోనే ప్రమోషన్ చేసేసిండు.
స్క్రీనింగ్ అవుతుంది. డైరెక్టర్ పేరు చెప్పాను నేను, ఇంకా మా వాడు చెప్పొద్దు సినిమా రిలీజ్ అయ్యా.
నేనేం క్యారెక్టర్ అన్నా?
రోజు
కామెడీ
ఇప్పుడు ఎలా ఉంటాడు మన కమెడియన్ అంటే ఏంది?
ఇప్పుడు మొత్తం చెప్పేసినాం అనుకో, సినిమా స్టోరీ ఏం బాగుంటుంది చెప్పు.
నీ క్యారెక్టర్ నీ క్యారెక్టర్ చెప్పు.
ఆ సినిమా వచ్చిన చూసుకో,
అక్కడ హీరోయిన్ ఉందా లేదా?
నా పక్కన ఉంటారు, హీరో పక్కన ఉంటారు.
అయితే కామెడీ.
చూసావా? అందుకోసం ఏ అమ్మాయి వచ్చి I love చెప్పినా వడకుర్రా నాయన.
ఇప్పుడు I love you ఎవరు చెప్పినా?
ఎవరు చెప్పారు?
చెప్పిరానా?
ఈ బ్యాంక్ అంటలేను భయ్, ఎవరు వచ్చినా అందంగా ఉన్నా I love చెప్పినా పడకంటున్నా.
గైస్ షిఫ్ట్ కదా కదా
ఏ ఓకే, అరే ఇక్కడ ఆపేసారా? టీ తాగేద్దాం. టీ
ఇక్కడ వచ్చే ప్రియాంక కూర్చో.
అయ్యో తెలుగులో కనిపిస్తున్నారు.
ఏ టీ ఇస్తారా సోని అమ్మ, వెళ్ళిపోతా నేను ఇక.
ఏ కూర్చోండి కూర్చోండి.
ఓహో మామయ్య అంట.
చలో అది ఇప్పుడు నువ్వు I love you topic తీసినావు.
కమాన్ స్టార్ట్.
ఎవరు చెప్పారు?
పాస్ చేయరా బై, టీ తాగేద్దాం.
ఇప్పుడు గైస్ మా అత్తకి మా మామకి ఇవాళ కొన్ని నిజాలు తెలియబోతున్నాయి మామ గురించి.
Thank you Soni.
ఇప్పుడు నీకు I love you ఎవరు చెప్పారు ఫస్ట్?
నేను మీ అత్త తొందర టీ తాగి వెళ్ళిపో మామ అంటుంది. అరే జర పాస్ చేయరా బై, టీ తాగాలి.
ఏం కాదు, టీ దాక్కున్నాడు వీడిది తమ్నేన్ మామతో చాయ్ తాగి.
Get out side okay.
అరే ఆగో,
No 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 you can sit here only.
Oh four
English రాదా నీకు?
రాదు,
ఓ నో.
ఓ నో, మా మామ కొంచెం నేర్పిస్తాడు.
Teach me then.
Okay start. Okay నాకు రాదనమాట, వస్తే నేర్చుకుని నీకు నేర్పిస్తా.
పక్కా.
ఓకే
వచ్చినంత మాట్లాడు ఫస్ట్.
నాకు ఒకటే వచ్చు మామయ్య, you are very handsome.
నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పడలేకపోతున్నాను భయ్య.
ఇదే మేము చేసినట్టుంది ఈరోజు. ఈ రోజు ఏమో చేసినట్టుంది. మనం అన్ని ఎక్స్పీరియన్స్ ఉన్నాం మనం.
అరే మామ నీ ఆయన ఎప్పుడంటే ఎవ్వరు చెప్పని చెప్తుంది నీ గురించి వినుగా.
ఇది ఫ్లాట్ కాలేమా?
దానికి నేను మీకు
మీరు ఆనందం సినిమా చూసి ఆనందం అలా ఇమేజ్ చేసుకుంటారు మొత్తం, అట్లా వేసుకుంటారు ఈరోజు నన్ను.
ఆనందమా?
పాటలే చేసుకుంటారు, టీ చేసుకుంటారు నన్ను.
ఫుల్ మోడల్ కావాలా నీకు?
నేను తాగము,
తాగడు.
తాగితే తీసుకుని.
సరే ఇప్పుడు నువ్వు ప్రియాంక అన్నావు కదా
తాగుతారు.
అవును నేను పర్టికులర్
I love you చెప్తే వాడకరే. Go first I love you ఎవరు చెప్పారు నీ లైఫ్ లో?
చెప్పానా
ఈ టాపిక్ మీరే తీసిర్రు మీ సొంతంగా.
నాకు
అత్త ఇక్కడ నువ్వు ముఖ్యంగా వినాల్సిన మ్యాటర్ ఇది.
నా ఫస్ట్ I love చెప్పింది నా మ్యారేజ్ లో మా వైఫ్.
ఇక్కడ రావాలాక నువ్వు కూడా ఇక్కడ రావాలి.
గైస్ ఇంతకు ముందు మా మామ నాకు మస్తు, అరే ఆగు, నాకు మస్తు మంది ఫ్లర్ట్ చేసిండ్రు అని చెప్పి చెప్పిండు.
ఈరోజు రిలీజ్.
ఇప్పుడు I love చెప్పి ఎందుకు నమ్మద్దు అంటే నా మ్యారేజ్ లో మా వైఫ్ చెప్పింది, నేను అనుకుని నమ్ముతలేను.
అందుకోసం ఎవరు వచ్చి ఏం చెప్పినా నమ్మకుర్రా నాయన అమ్మాయిలు.
నమ్మద్దు నమ్మద్దు ఆడవాళ్ళని నమ్మద్దు.
పెళ్లి కాకముందుకు ఎవరెవరు చెప్పినారు చెప్పు.
అరే వీడియో కోసం అట్లా మాట్లాడాను నువ్వు ఎట్లా?
నేను కూడా వీడియో కోసం ఇస్తున్నా రియాక్షన్.
అందుకో నమ్మదని చెప్పిన.
చిన్నప్పటి నుంచి చెప్పాను ఫస్ట్ వాళ్ళు చెప్పారు అదే.
కౌంటర్ ఎట్లా చూసినా మా వైఫ్ నాకు అందుకోసమే నువ్వే చెప్పినావు.
ఫస్ట్ ఎవరు చెప్పినారు చెప్పు నీకు. నేను కాకు నన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నావా?
షో అత్త ఇగో ఇది వదిలే, మీ మా వల్ల మీరు కొట్లాడుకోవద్దు.
అరే ఈ వీడియో కోసము ఈ వీడియో కోసం కరెక్టా?
కాదు, సారీ, అట్లేం లేదు. నువ్వేమంటున్నావు? నీ హోలెన్స్ వాళ్ళు అత్త
వీళ్ళకి తెలవాలి, వీళ్ళకే తెలవాలి ఆ కథలంతా. వీళ్ళు ఎక్కువ ఉంటుండే వీడు సోని.
కోడళ్ళు కోడళ్ళు అల్లులకే తెలియాల అసలంతా.
ఓ పెద్ద మనిషి పెద్ద చెప్పు చెప్పు అంటున్నావు. ఈ పెద్ద మనిషి వీళ్ళ అక్కలే నాతో ఎత్తుకుంటుండే. నా నాకంటే ఎక్కువ వీళ్ళకే తెలుసు. మన చెప్పు మా చెప్పు అంట. అంటే ఇప్పుడు ఏంది ఏమైనా అయితే ఏం చెప్తే
అందరికీ తెలియాలి కదా ఈ కర్ర హ్యాండ్సమ్ కి కూడా.
ఆషాఢకి చేస్తున్నాయి ఇంకా.
నువ్వు యాక్సమేరాను కర్రను కర్రాంశం అంటే అసలు ఏంది తిడుతున్నావా పొగుడుతున్నావా అర్థమవుతుంది.
పొగుడుతున్నా సరే, పొగుడుతున్నా.
పొరుగుతున్నావా పొగుడుతున్నావా? ఓకే.
వచ్చింది సన్నీ, వచ్చింది సన్నీ.
కాదు, నువ్వు అబ్బాయిలు ఒప్పుకున్నావా?
వీళ్ళిద్దరు కాంబినేషన్ హైలైట్ ఉంటది.
ఇంత మేము బాగా పడుతున్నా, లోపల ఎంజాయ్ చేస్తున్నావు. ఈ మీద ఒకసారి క్లారిటీ తీసుకోపోయి కర్ర ఆన్సర్ అంటే తిడుతున్నా పొగుడుతున్నా?
మొన్న ఎలాగుందా అనుకుంటా
అంతా భ్రాంతియేనా జీవితాన వెలుగింతే.
అంటుందని డౌటా నీకు?
మొత్తం అందరం కలిసి ఈ రోజు నన్ను ఏం చేస్తానని బుక్ చేసింది. నేను టీ తాగి మళ్ళీ వస్తా. అరే నువ్వు ఏమరా టీ తాగా నీ నాకు ఫోకస్ చేస్తావు?